ఈరోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన సందర్భంలో తెలుగు యువత ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పెద్ద ఎత్తున ప్రజా సంఘాలను కలుపుకొని తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి, అదే విధంగా ఎన్టీగా ఎన్టీఆర్ విగ్రహం గారు పాలాభిషేకం చేసి మరి పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి మేమంతా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ రోజు నిజంగా ఏపీ రాష్ట్రానికి మరొక్కసారి బాబు ముఖ్యమంత్రి కావడం నిజంగా మా ఏపీ ప్రజలు చేసుకున్న అదృష్టమే అని చెప్పేసి మేమంతా భావిస్తున్నాము. అంతేకాదు, ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ళు మనం చూసాము, రాక్షస పాలన అంతమొందించే దిశగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో కూటమి నాయకులంతా కలిసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ రోజు ప్రజల్లో తీసుకెళ్లి మరి మేధావులంతా కలిసి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున కూటమికి గెలుపు ఇచ్చేసింది. మరొక్కసారి ఏపీ ప్రజలకు ఇది ప్రతి ఒక్క గెలుపు అని చెప్పేసి తెలుగు దైవంలో తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మేధావులారా, సోదరులారా, మిత్రులారా, గత ప్రభుత్వంలో దళితులను చంపి డోర్డు చేసిన ప్రభుత్వానికి చరమగీతం పాడి దళితులను పెద్దపీట వేసి మంత్రులు చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాంటి ప్రజా ప్రభుత్వం మరొక్కసారి మనందరికీ విజయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ రోజు నుంచి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు మరి ఏ విధంగా చెప్పిన యువతకి ఫస్ట్ తొలి సంతకం రేపు చేయబోతున్నాడు. అదే విధంగా మహిళలకు ఉచిత బస్సు రేపే దానికి శ్రీకారం చుడుతున్నాడు. పెద్ద ఎత్తున నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, మరి అదేవిధంగా పురంధేశ్వరి గారు, మన BJP అధ్యక్షులు వీళ్ళంతా కలిసి కూడా మన రాష్ట్రాన్ని మరి మరొక్క మరొక్కసారి పటంలో ఫస్ట్ సారిగా రాష్ట్రం అంతా మన ఏపీ వైపు చూసేలాగా అభివృద్ధి దిశగా వెళ్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై నారా లోకేష్, జై నారా లోకేష్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.